Hi hello, welcome to CV9 news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకు వెళ్ళిపోదామా? ఓబులేసు కోన తిరునాలలో బండలాగుడు పోటీలు రసవత్తరంగా జరిగాయి. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం వెంకటాయపల్లి గ్రామంలోని ఓబులేసుకోన లక్ష్మీ నరసింహస్వామి తిరునాలలో బండలాగుడు పోటీలు రసవత్తరంగా సాగాయి. ఈ పోటీలను శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు అన్నమయ్య జిల్లా టీడీపీ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు ప్రారంభించారు. బండలాగుడు పోటీలలో 5 జతల ఎడ్లు పోటీ పడ్డాయి. ఈ పోటీల్లో ప్రొద్దుటూరు మండలం రంగసాయిపల్లెకు చెందిన మార్తాల వెంకట సుబ్బారెడ్డి ఎడ్లు ప్రథమ స్థానంలో నిలిచి 70,000 నగదును బహుమతి రూపంలో అందుకున్నారు. ద్వితీయ స్థానంలో ప్రకాశం జిల్లా రాచర్ల మండలం పుల్లల చెరువుకు చెందిన బొర్రా రవితేజ ఎడ్లు నిలిచి 50,000, మూడవ స్థానంలో ప్రకాశం జిల్లా గడివేముల మండలం పెసరవాయి గ్రామానికి చెందిన సయ్యద్ కలాం బాషా ఎడ్లు నిలిచి 30,000 నగదును అందుకున్నారు. ఇక 4, 5 స్థానాల్లో నిలిచిన ఎడ్లకు ప్రోత్సాహ బహుమతి కింద 12,500 నగదును అందజేశారు. ఈ పోటీ బహుమతులను vontimitta టీడీపీ అధ్యక్షుడు గజ్జల నరసింహారెడ్డి ప్రదానం చేశారు. ఈయన వెంట మండల టీడీపీ కార్యదర్శి బొబ్బిలి రాయుడు, మండల టీడీపీ సీనియర్ నాయకులు ఎస్వి రమణ ఉన్నారు.
అన్నా ఏమనుకోద్దు, ఎక్కడ అక్కడ నిలబడుకోవాలి పెద్ద మన వాళ్ళు కూడా తిరగద్దు, నిలబడుకొని ఎక్కడ అక్కడ మీరు తిరిగితే అందరూ వస్తారు చూడు. ప్లీజ్ సార్, దయచేసి పోలీస్ వారికి విజ్ఞప్తి సార్, మరీ మరీ అందరినీ కేక.
ఆశామాషి కాదు మరి, వెంకటాపురం బండి అంటే మంటెక్కుతుంది చూసుకో మరి. 70,000 లెక్క చూస్తున్నారు, కింద బండను చూడాలా, మంటెక్కాలా, కేకలు కట్టాలా. రంగనాయకుల స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా నుండి జత. కొట్టరా, కేకలేయాలా, విజులు కొట్టాలా? ఏ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మరి. ఇదే ప్రాంగణంలో గత 2 సంవత్సరాల క్రితం ఇదే జత ఎడ్ల జత యజమాని, ఆ జత లేవు ఇప్పుడు. సమయము లేదు మిత్రమా, శరణమా. శనగ బెల్ల పాయసం కొత్త కొత్త ఉడుకుతాంది. సాయంత్రం రాత్రి వరకు తగ్గేదేలే. సాయంత్రం 9-10 వరకు అన్నదాన కార్యక్రమం ఉందని తెలియజేశారు. పూర్తిగా టచ్ కావాలి, బండ ముందు మోటు పూర్తిగా టచ్ కావాలి. 5 జతలు. శ్రీ నెమిలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. నేనొచ్చే విజయంలో కేకలు రావాలా అనా? జనాలు అక్కడ ఎక్కువ వచ్చా చూడ, ఇటు పక్క బయట పంపి లైన్ కాడికి. ఎవ్వో కేక ఏం చెప్పట్లే వారికి లైన్ దుప్పట్లు మరి. అన్నా జనాలు చూడనా, జనాలు చూడుకోండి ఒకసారి. ఏంటిది, ఏం సంత బయటికి వాడి మీరు, ఏ బాబు బయటికి వాడి అన్నా ఒకసారి బయటికి అట్లా పో. ఎవ్వో కేక, ఎవ్వో కేక. జనాలందరూ ఆన్నే ఉంటే ఆడితే అనుకున్నా. సైడ్ వెళ్ళాలి. ఛార్జింగ్ తొక్కు ఎక్సిలేటర్ ఇంకా వచ్చినారు. ఛార్జింగ్. ఆహా, బొర్రా రవితేజ గారు, పుల్లల చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి, అవకాశం ఉన్నది.
చివరి అబ్బో రెండవ జత అయినటువంటి అన్న కొద్దిగా లైన్ దగ్గరికి వెళ్ళండి అన్న. కె మహబూబ్ బాషా గారు, పెన్నా నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి బహుమతి 70,000 రూపాయల కట్ట. vontimitta మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గజ్జల నరసింహారెడ్డి గారు కట్ట. కేకలయ్యాలా? ఎవ్వ కేక! అబ్బో కేకలయ్యాలా మిత్రమా? ఎవ్వ కేక! సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి. ఆహా కేక! ఆహా! ఎవ్వ కేక! ఏమిరా భయ్, కోటి వేసావా మూడేసావా? కేక! ఎవ్వ కేక! చివరి సెకండ్ వరకు పోరాటం. ఆహా కేకలు కట్టాలా? విజయలయ్యాలా మిత్రమా? సమయము లేదు మిత్రమా.
తిరుగుతున్నారని అందరూ తిరుగుతారు. వెనక పక్క ఒకసారి తిరిగి చూడాలి ఎట్టున్నారు. బండి వెనకబడి పోకూడదు దయచేసి ప్రజలు. తర్వాత మళ్ళీ బాధపడకూడదు, పోలీసులు దొబ్బినారు కొట్టినారని. లైన్లు గీసినారు, లైన్లలో నిలబడి మాకు సహకరించాలా చెప్తానా నేను చూడు. లైన్ ఆడుంది చూడు ఒకసారి.
అక్కడ చూసుకోండి మీరు ఎద్దుల దిక్కు, మీరు ఈ పక్క చూసే కాదు చూడు, దూరంగా ఉండాలా. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా అండి జత. బాబు మీరు ఎక్కడో చిన్నపిల్లలు రావద్దు, తిరగద్దు, నా వదిలేయకండి దయచేసి. ఆ చిన్నపిల్లల్ని లోపలికి తీసుకొని ఎవరు ఆయన చూడండి.
నిలబడుకొని ఎక్కడ అక్కడ కెవ్వు కేక. నిన్న శివరాత్రి కేకలయ్యాలా మిత్రమా? సమయము లేదు మిత్రమా. కేకలయ్యాలా, కేరింతలు కట్టాలా? చివరి మీరు ఆగండి సార్. కెవ్వు కేక ఫైరు. కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి. చూడమంటే నువ్వు చెప్పలే మరి ఎద్దులు తోలుతున్నాయి కదా, చూడని వచ్చినామంటే. ఆహా, సైడ్ వెళ్ళాలా? బార్డర్ లైన్ గమనించుకోవాలా? కరెంట్ షాక్ వస్తుంది బార్డర్ లైన్ బండ. కెవ్వు కేక. గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? కేకలేయాలా? జనాలాగనే. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. అవకాశం బోల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారు బయలుదేరి రావాలి.